హలో అండి, నమస్తే. పచ్చి మామిడికాయ క్యారెట్తో కలిపి చట్నీ చేస్తున్నానండి తురిమి. అది మీకు చూపించాలనుకున్నాను. పుల్లటి కాయ అనేది చాలా పుల్లగా ఉంటుంది, ఒక కాయ సరిపోతుంది. చిన్న చిన్న క్యారెట్లు 2 తీసుకున్నాను. ఇప్పుడు పొట్టు తీసుకున్నానండి కాయని. పొట్టు తీసుకొని దీన్ని తురుముకుంటున్నాను సన్నగా. మీకు కొంచెం పులుపు తినే వాళ్ళైతే పెద్దగా కూడా తురుముకోవచ్చు. నేను సన్నదాంతో తురిమానండి. క్యారెట్లు కూడా పొట్టు తీసి సన్నగా తురిమాను. చూడండి, ఈ విధంగా తురుముకోండి. తర్వాత రెండు కలిపి ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఉప్పు కారం సరిపడా వేసుకోవాలండి. నేను దీనికి సరిపడా 1 స్పూన్ ఉప్పు వేసాను, 2 స్పూన్స్ కారం వేసానండి. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. జీలకర్ర పొడి 1 స్పూన్ వేసానండి. తర్వాత ఆవాలు కూడా లైట్గా వేయించుకున్నానండి. వేయించి మిక్సీ పట్టాను. ఆవపిండి కూడా 1 స్పూన్ వేసానండి. మెంతి పొడి కూడా కొంచెం వేసుకోండి, లేకుంటే తాలింపులో వేసుకున్నా పర్లేదండి. ఇప్పుడు దీనికి మొత్తం ఉప్పు కారం కలిసే వరకు కలుపుకుంటాను. కలిపిన తర్వాత దీన్ని పోపు వేసుకోవాలండి. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ మీద ఒక 2-3 గంటల్లో ఆయిల్ వేస్తున్నానండి. పచ్చడి కదండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్. దీంట్లో ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి వేసాను. తాలింపు గింజలండి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొన్ని మెంతులు వేసాను. వేసి ఇది ఎర్రగా వేయించే వరకు కలుపుకోవాలండి. వేగింది కదా, చూడండి కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నానండి ఈ వేగిన మిశ్రమాన్ని. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా చేరుతుందండి. నాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. Thank you for watching.